టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాదు కదా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే. ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీయా టిఆర్ఎస్ పార్టీయా? జంపు జంపు. ఈ నియోజకవర్గంలో అడుగు పెడితే చెప్పారు, ఈ నియోజకవర్గంలో అడుగు పెడితే చెప్పారు, ఏనుగు రవీందర్ అనేవాడు 32 ఎకరాలు అసైన్డ్ భూమిని కాజేశాడు తల్లి అని, మా భూమిని మాకు కాకుండా చేశాడు తల్లి అని, తాతల కాలం నుంచి మేము సాగు చేసుకుంటున్న భూమిని కబ్జా చేశాడు తల్లి అని. అలాంటి వాడి అరాచకాలు తట్టుకోలేక అలాంటి టిఆర్ఎస్ పార్టీ నాయకుని ఓడించాలని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే జనాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడు? ఏ పార్టీలో ఉన్నాడు? టిఆర్ఎస్ పార్టీ అరాచకాలు తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మళ్ళీ టిఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోతే ఏమంటారు దాన్ని? రాజకీయ వ్యభిచారం అనరా? రాజకీయ వ్యభిచారం అనరా? ఏ పార్టీకైతే వ్యతిరేకంగా ఓట్లేశారో మళ్ళీ అదే పార్టీలో చేరాడటే మరి ఓట్లేసిన ప్రజలకు వెన్నుపోటు పొడిచినట్టా కాదా? ఈ నియోజకవర్గ ప్రజల ఆత్మ గౌరవాన్ని కేసీఆర్ చెప్పు కింద తాకట్టు పెట్టినట్టా కాదా? ఏం చేశాడు ఎమ్మెల్యే? పశువుల్లా అమ్ముడు పోయాడు అంతే కదా. రాజకీయ వ్యభిచారం చేశాడు అంతే కదా. అసలు టిఆర్ఎస్ పార్టీ గెలవద్దు అని ప్రజలు, ఇక్కడ ప్రజలు డబ్బులు తీసుకోకపోగా టిఆర్ఎస్ పార్టీ దగ్గర నుంచి చందాలేసుకొని మరి ఈయనను గెలిపించారట కదా. అలాంటి వాడికి కృతజ్ఞత ఉండకరక్కర్లేదా? ఉందా? ఓట్లేసిన ప్రజల పక్షాన ఏదైనా చేయాలనే ఆశ ఉందా? ఏ ప్రజలైతే ఏ పార్టీని వద్దనుకున్నారో అదే పార్టీలో మళ్ళీ చేరాడు అంటే ఈయన మనిషి అనుకోవాలా, మృగం అనుకోవాలా? పశువులా అమ్ముడు పోయాడు కదా, ఇక పశువే అనుకోవాలి అంతే కదా. రాజకీయ వ్యభిచారం చేసిన వాడిని ఏమనాలే? రాజకీయ వ్యభిచారి అనే అనాలి అంతే కదా. పచ్చిగా మాట్లాడితే అదే అనాలి. కానీ అదే చేశాడు కదా. ప్రజలు ఏ పార్టీకైతే ఏ జెండాకైతే ఓటేశారో ఆ జెండాకి అవమానించాడు, ప్రజలని అవమానించారు, ఈ నియోజకవర్గ ఆత్మ గౌరవాన్ని అవమానించినట్టు అయింది. ఏం చేశాడు ఎమ్మెల్యే? ఒక్క మేలైనా చేశాడా? ఏం చెప్పాడు? అభివృద్ధి కోసం కదా జంప్ అవుతున్నాను అన్నాడు. పోనీ ఒక్క అభివృద్ధి పనైనా చేసిండా? ఒక్క అభివృద్ధి పనైనా చేసిండా? ఒక్కసారైనా ఈ ప్రజల పక్షాన కొట్లాడిండా? పోడు భూముల కోసము ఇక్కడ ప్రజలు అల్లాడిపోతుంటే మా భూములు గుంజుకోకండి అని అడుగుతుంటే ఆయన సొంత గ్రామంలో కూడా ఈ భూములను గుంజుకుంటుంటే కూడా మాట్లాడలేదంటనే. ఇక.